బేహద్ పరం మహాశాంతి. మనము ఈ యొక్క మానవ జీవితంలో ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో, చూస్తూ ఉంటామో, ఇలలో ఏది శాశ్వతం కాదు. ఊరికే కలవరపడి ఆందోళన చెంది నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. అనవసర ఒత్తిళ్ళు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. మనసులో ఎవరి మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకోకు. దానివల్ల మనశ్శాంతి ఉండదు. నువ్వు ఎవరికి అపకారం తలపెట్టకు. తెలియక జరిగిపోతే క్షమించమని అడుగు. ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టినా రాత్రి నిద్రపోయే సమయంకి క్షమించు, అక్కడికి మర్చిపో. వాళ్ళు చేసే తప్పు నువ్వు బాధ్యతగా తీసుకొని నువ్వు అదే తప్పు చేయకు. వాళ్ళ సంగతి కర్మకు వదిలే. ఆత్మ రాముణ్ణి నమ్ముకొని నీ పని చక్కగా చెయ్యి అని చెప్తూ ఉంటారు. అందుకనే కదా భగవద్గీత ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సింది అంటూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచంలో మరి నరక లోకాలు ఉన్నాయి మూడు రకాలుగా. గీతలో చెప్పింది మానవులు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో ఎలా తెలిసేది అని అడిగితే దానికి సమాధానమే పరమాత్మ శ్లోక రూపంలో చెప్పారు. మానవులు తన జీవిత కాలంలో ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో నిర్ణయించేది వేదములు, శాస్త్రములు. అవే అందరికీ ప్రామాణికాలు. కాబట్టి ఈ బాహ్య ప్రపంచంలో ఏ పని చెయ్యాలన్నా ఎలా చెయ్యాలన్నా వాటికి వేదములు శాస్త్రములు చెప్పబడిన ప్రమాణాలను మనము అనుసరించి చెయ్యాలి. కానీ తమ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. కాబట్టి మానవులు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో నిర్ణయించడానికి వేదములు శాస్త్రములే ప్రమాణాలు. వాటి ప్రకారం మనం ప్రవర్తించాలే కానీ మన ఇష్టం వచ్చినట్లు ఆచార వ్యవహారాలని మార్చరాదు. మన తెలివితేటలు ప్రదర్శించకూడదు. దానివలన నష్టమే కానీ లాభం లేదు. ప్రభుత్వాలు ఎలా నడవాలో ఏం చెయ్యాలో ఏం చేయకూడదో అనేది నిర్ణయించేది ఆ ప్రభుత్వం ఏర్పరచుకున్న రాజ్యాంగం. ఏ చట్టం చేసినా రాజ్యాంగానికి లోబడే చెయ్యాలి. కానీ నాకు అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు ఉన్న చట్టాలను మార్చటం, రాజ్యాంగ వ్యతిరేక చట్టాలు చేయకూడదు. చేస్తే ఏమవుతుందో మన జీవిత కాలంలో మనందరం చూసిన అనుభవించిన ఎమర్జెన్సీయే. కాబట్టి యజ్ఞాలు ఎలా చెయ్యాలి, యజ్ఞ కుండం ఎంత పొడవు వెడల్పు ఉండాలి, ఎంతమంది ఋతిక్కులు ఉంటారు, ఎవరు ఏ పని చెయ్యాలి, ఏ వస్తువులు హోమంలో వెయ్యాలి, ఇవన్నీ కూడా స్పష్టంగా వేదాల్లో శాస్త్రాల్లో చెప్పారు. అలా కాదు మేము ఆవకాయలతో మిరపకాయలతో హోమాలు చేస్తాం అంటే దాని అర్థం మీరే ఆలోచించుకోవాలి. భగవంతుని నివేదన చేయాల్సినవి పత్రం పుష్పం ఫలం తోయం అని స్పష్టంగా చెప్పారు. మేము మద్యం మాంసం నివేదిస్తాము, జంతువు బలులు ఇస్తాము, నరబలులు ఇస్తాము అంటే శాస్త్ర విరుద్ధమే అవుతుంది. ఇవి కేవలం ఉదాహరణకు మాత్రమే. ఈ ప్రకారంగా ఎవరికి తోచినట్టు వారు పూజా విధానాలను, ఉపవాసాలను, అర్చనను మార్చేస్తున్నారు. తెలిస్తే శాస్త్ర విధానాన్ని బట్టి చెయ్యాలి, తెలియకపోతే శాస్త్రములు చదివి తెలుసుకోవాలి. చదివిన వారు వారి వద్ద నేర్చుకోవాలి. అంతేకాని అంతా నాకు తెలుసు, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను అనటం మూర్ఖత్వం, అది పనికి రాదు అంటున్నాడు పరమాత్మ. వేదములు శాస్త్రములు మనకు అందించిన మహర్షుల స్థాయి వారు చెప్పిన దాన్ని కాదనే అర్హత విమర్శించే పరిజ్ఞానము మనకు లేదు. కాబట్టి వారు చెప్పిన వాటిని ఆచరించటమే మన కర్తవ్యం. అందుకే పరమాత్మ జ్ఞాత్వా శాస్త్ర విధోనక్తం అంటే కర్మలు చేసే ముందు వాటికి సంబంధించిన శాస్త్రములు, విధి విధానాల గురించి జ్ఞానం మనకు తెలిసి ఉండాలి. కర్మ కర్తు మిరహసి అంటే కర్మలు చెయ్యాలి, కానీ ఆ కర్మలు శాస్త్రంలో చెప్పబడిన విధి విధానాలు అనుసరించి చెయ్యాలి, కానీ ఇష్టం వచ్చినట్లు చేయకూడదు అని స్పష్టంగా చెప్తూ ఈ అధ్యాయం ముగించాడు పరమాత్మ. కాబట్టి ఉపనిషత్తుల యొక్క బ్రహ్మ విద్య యోగ శాస్త్రం యొక్క సారాంశము భగవద్గీతలో 16వ అధ్యాయంలో దేవాసుర సంవిద్వాయోగంలో కూడా సంపూర్ణంగా ఉన్నది. అందుకని ఓం సత్ అని అంటూ ఉంటారు. కాబట్టి అందరికీ సులభంగా అర్థం కావాలనే కదా భగవద్గీతలో చెప్తూ ఉంది. భక్తి శ్రద్ధ అని మీరు భగవద్గీతలో తరచూ వింటూ ఉంటారు. ఒక పనిని ఏకాగ్రతతో ఆ పని నెరవేరాలి అనే ఏకైక లక్ష్యంతో చేయటం శ్రద్ధ అని స్థూలంగా చెప్పుకోవచ్చు. మనలో ఉన్న మూడు గుణముల మాదిరి ఈ శ్రద్ధ కూడా మూడు భాగాలుగా సాత్విక శ్రద్ధ, అరాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ. ఈ అధ్యాయంలో శ్రద్ధ గురించే కాకుండా ఇతర వివరాల గురించి కూడా చెప్పడం జరిగింది. పరమాత్మ మనం ఏ పని చేసినా శాస్త్రంలో చెప్పబడిన ప్రకారం చెయ్యాలి, భక్తితో శ్రద్ధతో చెయ్యాలి. ఈ రెండు ఉంటేనే ఆ కార్యం సఫలం అవుతుంది. కేవలం అమితమైన శ్రద్ధతోటి శాస్త్ర విరుద్ధంగా సంఘ విద్రోహకర కార్యాలు చేస్తే అటువంటి శ్రద్ధను ఏమంటారు అనే అదే ప్రశ్నను అర్జునుడు అడుగుతూ ఉన్నాడు. దానికి సమాధానం అంటే, ఓ కృష్ణ, ఎవరైనా శాస్త్ర విధి విధానాలను విడిచిపెట్టి కేవలం శ్రద్ధతో, నిష్ఠతో, కార్యదీక్షతో వారి ఇష్టం వచ్చిన విధానంలో కర్మలు, పూజలు, యజ్ఞాలు, వ్రతాలు చేస్తారో అవి సాత్వికమా, రాజసికమా లేక తామసికమా, వాటిని ఏమంటారు అని అడిగాడు.
కృష్ణ, లోకంలో మానవులు ఎన్నో యజ్ఞ యాగాదులు, పూజలు, వ్రతాలు, వేదములు, శాస్త్రములు చెప్పిన మాదిరిగా శ్రద్ధ భక్తితోటి నిష్ఠతోటి చేస్తుంటారు. కానీ కొంతమందికి వేదములతో కానీ శాస్త్రములతో కానీ పరిచయం ఉండదు. వారికి శాస్త్రములు చదివే అవకాశము, శాస్త్రములలో చెప్పబడిన విధి విధానాలు తెలుసుకునే తెలివితేటలు ఉండవు. కారణం ఆ భాష రాకపోవటము, చదివే అవకాశం లేకపోవటము, శాస్త్రములు వారిని అందుబాటులో లేకపోవటము, వారికి లేక నిర్లక్ష్యము, ఏదైనా కారణం కావచ్చు. అటువంటి వారు శాస్త్రములో చెప్పబడిన విధి విధానాల ప్రకారం కాకుండా శాస్త్రంలో చెప్పబడిన విధి విధానాలను వదిలిపెట్టి తమకు తెలిసిన ఆచార వ్యవహారాలను బట్టి లేక పురోహితులు చెప్పినటువంటి అమిత శ్రద్ధ భక్తి నిష్ఠలతో చేస్తూ ఉంటారు. అటువంటి వారి శ్రద్ధ ఎటువంటి దానిని ఏమంటారు అంటే వారి శ్రద్ధ నిష్ఠ సత్యమా, రాజసికమా, తామసికమా అంటూ వారి శ్రద్ధ భక్తులతో చేసిన యజ్ఞ యాగాదులు పూజలు ఫలితాలు ఇస్తాయా లేక అని అన్నీ నిష్ఫలమేనా, వాటిని ఎటువంటి ఫలితం లభించినా దీన్ని గురించి వివరించింది అని అడిగాడు అర్జునుడు. దానికి కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఏమని అర్జున, జీవులలో శ్రద్ధా స్వభావం సిద్ధంగా వస్తుంది, స్వభావ సిద్ధంగా వస్తుంది, పుట్టుకలోనే వస్తుంది. కానీ వారి వారి పూర్వ జన్మ వాసనలు బట్టి ఆ శ్రద్ధ సాత్వికంగాను, రాజసికంగాను, తామసికంగాను పరిణామం చెందుతుంది. వాటినే సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ అంటారు. ప్రతి వాడికి పుట్టగానే జ్ఞానం రాదు, అందరూ అజ్ఞానులుగానే పుడతారు. అటువంటి వాటికి శ్రద్ధ అనేది వాడి వాడి స్వభావాన్ని బట్టి వస్తుంది. శ్రద్ధ మనకు స్వభావ సిద్ధంగా ఉంటుంది, కానీ ఒకరు చెప్తే వచ్చేది కాదు. అది పుట్టుకతో రావాలి, కానీ శాస్త్రములు చదివి నేర్చుకుంటే వచ్చేది కాదు. ఒకడు అమిత నిర్లక్ష్యంగా ఉంటాడు, దూకుడుగా ఉంటాడు, ఎవరు చెప్పినా వినడు. మరొకడు అమితమైన వినయ విధేయతలతో ఉంటాడు. అటువంటి వారిని మనం చూస్తూ ఉంటాము. ఇది స్వతహాగానే వచ్చే గుణము అంటున్నాడు పరమాత్మ. మానవుడు ఎటువంటి శ్రద్ధ కలవాడో వాడు పూర్వజన్మ సంస్కారము నిర్ణయిస్తుంది, దాని ప్రకారమే ప్రవర్తిస్తుంటాడు. అటువంటి శ్రద్ధ మూడు రకాలుగా విభజించబడింది. వాటినే సాత్విక, రాజసిక, తామసికం అని అంటూ ఉంటారు. అందుకని ఇంకా చెప్తూ ఉన్నాడు, ప్రతి జీవికి అర్జున తన పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి వారి వారి అంతఃకరణ అనుసరించి శ్రద్ధ ఉంటుంది. అటువంటి వాడితో ఉన్న శ్రద్ధయే వాడి యొక్క స్వభావము. వాడి వాడి అంతఃకరణ బట్టి ఎటువంటి శ్రద్ధ ఉంటుందో వాడి జీవితాంతం అటువంటి శ్రద్ధనే కలిగి ఉంటాడు.
ప్రతి మానవుల్లోనూ మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అనేవి ఉంటాయి. ఈ నాలుగు కలిసి అంతఃకరణ అని అంటూ ఉంటారు. ఈ అంతఃకరణ ప్రతి జీవిలోనూ వాడి వాడి పూర్వజన్మ సంస్కారం వల్ల ఏర్పడుతుంది. అంతఃకరణ అనుసరించేవాడు జీవన విధానం నడుస్తూ ఉంటుంది. ఎవడు తన పూర్వ జన్మ నుండి ఎటువంటి శ్రద్ధను సంస్కారము తెచ్చుకుంటాడో జీవితాంతం అటువంటి శ్రద్ధనే కలిగి ఉంటాడు. మనలో ఒక ఆచారం ఉంది. పసిబిడ్డ అన్నప్రసన్న రోజున వాడిని బోర్లా పండుకోబెట్టి ఎదురుగా వివిధ రకాల పదార్థాలు, వస్తువులు పెడుతూ ఉంటాడు. పుస్తకము, కత్తి, ధనం, బంగారం, తినే వస్తువులు. వాడు దాన్ని ఎలా పట్టుకుంటాడో గమనిస్తూ ఉంటారు. వాడు ఏ వస్తువును పట్టుకుంటే వాడి స్వభావం అటువంటిది అని నిర్ణయిస్తారు. కాబట్టి మానవుడికి ఏ విషయం మీద శ్రద్ధ ఉంటుందో వాడి పుట్టుక అంతఃకరణ నిర్ణయిస్తుంది. వాడి జీవితం అలాగే సాగుతుంది అనే విషయాన్ని ఆచారం వల్ల మనకు తెలుస్తుంది. మరి వాడు మారతాడా? వాడిలో పుట్టుకతో వచ్చిన శ్రద్ధ కాలానుగుణంగా మారుతుందా? మారే అవకాశం ఉందా అనేది తరువాత శ్లోకంలో వివరించాడు పరమాత్మ. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది చక్కటి పురాణ విషయాలను గ్రహించాలి. అనుకునే సాత్వికమైన శ్రద్ధ కలిగిన వారు సత్వగుణములతో కూడిన దేవతలను పూజిస్తారు. రజోగుణం కలిగిన వాళ్ళు యక్షులు, రాక్షసులు అంటే తీవ్రమైన భయంకరమైన రూపాలు స్వభావం కలిగిన మూర్తులను పూజిస్తారు. తమో గుణం కలిగినటువంటి వాళ్ళు భూత ప్రేత పిశాచాలను పూజిస్తారు. మానవులను వారి ప్రవర్తనను బట్టి వారి శ్రద్ధ నిర్ణయించబడుతుంది. ఈ శ్రద్ధ అనేది పైకి కనిపించదు, అంతరంగంగా ఉంటుంది. వారి వారి స్వభావము, వారి నడత, వారి ఆహారము, వారి మాట తీరు, వారు చదివే గ్రంథములు, వారు పూజించే దేవతా మూర్తులు, వారి వారి పూజా విధానములు, వారు ఏ కోరికలతో ఆ పూజలు చేస్తూ ఉన్నారు అటువంటివి వారి శ్రద్ధను తెలియచేస్తాయి. ఇక్కడ కృష్ణ పరమాత్మ మానవులు పూజించే దేవతలు, వారి పూజా విధానం, పూజలు చేస్తూ వారి కోరికలే కోరికలుగా తీరు వాటిని ఉదాహరణగా తీసుకుంటూ ఉంటారు. సాధారణంగా మన పెద్దలు దేవతామూర్తులను మూడు రకాలుగా విభజించారు. శాస్త్రముల ప్రకారం అందరూ సత్వగుణ ప్రధానమైన దేవతలనే పూజించాలి అని బోధిస్తారు. రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణు, లక్ష్మి, సరస్వతి మొదలైనవి. ఈ విధంగా మరి వారి యొక్క ఆకారములను కలిగిన మానవులు వారిని జ్ఞాపకం చేసేవాళ్ళు సత్వగుణ ప్రధానమైన కోరికలు తీర్చి వారిని ఉత్తమ గతులకు తీసుకువెళ్ళే దేవతామూర్తులుగా వీరు చేసే యజ్ఞాలు, యాగాదులు, పూజలు, వ్రతాలు సాధారణంగా లోక కళ్యాణంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి సత్వగుణం కలవారు సాత్వికమైన దేవతామూర్తులను పూజిస్తారు, లోక కళ్యాణం కోరి పూజిస్తూ ఉంటారు. తర్వాత రాజస గుణం కలవారు యక్షులు, రాక్షసుల్ని పూజిస్తూ ఉంటారు. దేవతామూర్తులు కేవలం తమ ప్రాపంచిక సంబంధమైన కోరికలను తీర్చుకోవడానికే ఉపాసించబడుతుంది. ఉదాహరణకి యక్షులకు అధిపతి కుబేరుడు, అంటే ధనమునకు అధిపతి. ధనము దానితో తీరే కోరికలు కోరిక వరకు చాలామంది కుబేరుణ్ణి ధనమునకు అధిపతిగా ఆయన ధనలక్ష్మిని పూజిస్తారు. వీరిలో స్వార్థం ఎక్కువ. వీరు చేసే పూజలు లోక కళ్యాణం కొరకు కాకుండా తనకు లాభం కలగడానే కోరుకుంటూ ఉంటారు. ఈనాటి మానవులు చేసే పూజలన్నీ ఈ కోవకు చెందినవే. మనం సంకల్పంలో ధన ధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు ఇష్టకామ్యాభివృద్ధి సిద్ధిరస్తు అంటూ ఉంటాము. అంటే అన్నీ నాకే కావాలి అనే స్వార్థ భావంతో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది రాక్షస ప్రవృత్తి కలిగిన వారు దేవతామూర్తులను కూడా పూజిస్తారు. కాళీ, చండీ, భైరవి మొదలైన దేవతామూర్తులు ఇలా గ్రామ దేవతలు వీరి కోరికలు ఇతరులకు హాని కలిగించే విధంగా ఉంటాయి. లోక వినాశనం కొరకు శ్రద్ధతో పూజలు చేస్తారు. ఆయా దేవతలకు జంతు బలులు, నరబలులు సమర్పిస్తూ ఉంటారు. ఇంకా తామసిక గుణం కలవారికి సాత్విక దేవతలు అంటే ఇష్టం ఉండదు. వారు భూత ప్రేత పిశాచాలను పూజిస్తారు. తమకు లాభం దానితో పాటు ఇతరులకు నష్టం కలిగే విధంగా పూజలు చేస్తారు. మరి కొంతమంది తమకు లాభం కలగకపోయినా పర్వాలేదు, ఇతరులు బాధపడాలి, నష్టపోవాలి అనే శ్రద్ధ ఉద్దేశంతో తామసిక పూజలు చేస్తూ ఉంటారు. నరబలులు ఇస్తూ ఉంటారు. లంకె బిందెలు దొరుకుతాయని, శవ పూజలు చేస్తే మంచి పదవులు లభిస్తాయని, చేతబడులు చేస్తే ఇతరుల కీడు కలుగుతుందని ఇలా ఎన్నో ఎన్నో భూత ప్రేతాల ఆవాహనాలు చేస్తూ ఉంటారు. అభిచారక హోమాలు ఇవన్నీ కూడా తామసిక క్రియలకు సంబంధించినవే. సాత్విక దేవతా పూజలు, నివేదనలు సాత్వికంగా వేదములలో శాస్త్రములలో చెప్పిన మాదిరి సంప్రదాయబద్ధంగా ఉంటాయి. అలాగే రాజసిక దేవతా పూజలు భక్తి లేకుండా కేవలం ఆర్భాటాలతో గొప్ప పేరు కావాలని చేసే ఏర్పాట్లు ఉంటాయి. తామసిక దేవతలు పూజలు వేద శాస్త్రములను విరుద్ధంగా కూడా ఉంటాయి. చీకటి ప్రదేశాల్లో, శ్మశానాలలో అఘోరాలు చేసేవి రహస్యంగా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి పూజల్లో నరబలులు, జంతు బలులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆయా దేవతలను బట్టి మానవుల కోరికలు, పూజా విధానములు, నివేదనలు మారుతూ ఉంటాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సినవి ఇంకా ఎన్నో చాలా ఉంటాయి. గ్రహించాలి. అప్పుడే అసలైన ఆధ్యాత్మికత అనేది మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. తన్ను తాను జయించిన వారిని ఎవ్వరూ అధిగమించలేరు. స్వార్థ చింతనలోనే సమస్త దుఃఖాలు ఆరంభమవుతాయి. స్వార్థం మనలో అవినిశ్చిత వ్యాపార ధోరణి కలగచేస్తుంది. ఎటువంటి ఎత్తు పల్లాలకు గురి అయినా నిలకడ కలిగిన పట్టుదలతో ఉన్నవాడు అదృష్టవంతుడు.
అతడు తనకు తాను సహాయం చేసుకునేవాడే కాక ఇతరులకు కూడా సహాయపడగలవాడు. జీవితంలోని మెళుకువలు తెలియకపోతే స్థిరత్వం లభించదు. అది బయట ఎక్కడో ఎవరి వలనో కానీ ఏదో ప్రదేశంలో కానీ లభించేది కాదు. తోటి వారు మాట సహాయం చేయగలరు, కానీ ఆత్మవిశ్వాసాన్ని మనకు మనమే పెంచుకోవాలి. అది వ్యక్తపరిచే అవకాశాలను తరచుగా మనం కోల్పోతుంటూ ఉంటాం. అందుకే భగవంతుడు ఈ విధంగా మనకి చెప్తూ ఉంటారు కూడా. నిశ్శబ్దపు గడియలో నీ ప్రేమను, రక్షణను కోరుతున్నాను. నీ ప్రేమ నాలో బలహీనతలను, భయాలను దూరం చేయుగాక. నిద్రలో మెలకువలో నీ స్పృహలో కలిగి ఉండుటకు నీ స్పృహ నాలో నీ స్వార్థాన్ని, అహాన్ని నిర్మూలించుగాక అని పరమాత్మను ఎప్పుడూ కూడా ప్రార్థన చెయ్యండి అని కూడా చెప్తూ ఉంటారు. అందుకనే కదా వారు చేసేటువంటి పూజా విధానాలు శాస్త్ర ప్రకారంగా తమో ప్రధానంగా ఉన్న వాళ్ళ యొక్క పూజా విధానాలు శాస్త్ర ప్రకారంగా ఉండవు. వారికి అనుకూలంగా వారి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఘోరమైన కఠోరమైన తపస్సులు చేస్తూ ఉంటారు. వారు చేసే కార్యాలు, కర్మలు, అహంకారములు, దంభములు అంటే గొప్పతనంతో కూడి ఉంటాయి. అంతేకాదు ఏవేవో కోరికలు కోరుతూ కోరికలు తీరటానికే కర్మలు చేస్తూ ఉంటారు. అందుకే వారి కర్మల్లో అంతా తమకు కావాలనే కాంక్ష, తమ బల పరాక్రమాలను ప్రదర్శిస్తూ కర్మలు చేస్తూ ఉంటారు. రాజసిక తామసిక ప్రవృత్తి కలవారు చేసే పనులు అన్నీ తమ యొక్క అవసరాలకు తగినట్టు, తమ యొక్క అనుకూల తగినట్టు చేస్తుంటారు. కానీ శాస్త్ర విధి ప్రకారం చేయటానికి ఇష్టపడరు. వాళ్ళు తపస్సులు, పూజలు భయానకంగా జుగుస్సు పరంగా చాలా భయంకరంగా ఉంటాయి. ఒళ్ళు జల్దరించే విధంగా ఉంటాయి. అలాగే మనం అఘోరాలను ఇప్పుడు కుంభమేళాలో కూడా ఎంతో మందిని చూస్తున్నాం. తర్వాత కనపడరు. ఏం చేస్తారో తెలియదు, ఎలా తపస్సు చేస్తారో తెలియదు. బూడిద రాసుకుంటూ ఉంటారు, శ్మశానాల్లో ఉంటూ ఉంటారు, మరి శవాల మధ్యనే తిరుగుతూ ఉంటూ ఉంటారు. మరి వాళ్ళ భయానకంగా వాళ్ళ పూజలు చూస్తే ఉంటాయి కనుక చూస్తే భయపడాల్సిందే. తమకు ఉన్న సంపదలను, హోదాలను ప్రదర్శించడానికి కొంతమంది అహంకారంతో ఈ స్థూలంగా ప్రపంచంలో, బాహ్య ప్రపంచంలో ఉండేవాళ్ళు పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. కానీ భక్తితో కాదు. వారు చేసే పూజలు, తపస్సు అన్నీ కోరికలతో, బంధనాలతో నిండి ఉంటాయి. పురాణాల్లో రాక్షసులు ఘోరమైన తపస్సులు చేస్తుంటారు. దేవుడు ప్రత్యక్షంగాను లోకంలో దేని ఫలానా చావు రాకుండా వరం కోరుకుంటారు. లేకపోతే ఎవరు తనకు ఎదురు లేకుండా వరం కోరుకుంటారు. రాక్షసులే కదా ఇలాంటి వరాలు కోరుకునేది. తమ బల పరాక్రమాలను ప్రదర్శిస్తూ హింసకు పాల్పడుతుంటారు. మరికొందరు తమకు వరాలు ఇచ్చిన దేవుడి మీదే చెయ్యి పెడతారు, భస్మాసుర హస్తం. ఇటువంటి వారు అసలు సంపద కలిగి ఉంటారు. కానీ వీరెవరూ బాగుపడింది లేదు. వారి వారి వరాల ప్రభావంతోనే వారు నాశనం అయ్యారు. కానీ ఉత్తమ గతులు పొందలేదు కదా. అందుకని అర్థం చేసుకోండి. కొంతమంది కఠోర ఉపవాసాలతో, నియమాలతో, పంచభూతాలతో తయారైన వారే శరీరాన్ని, శరీరంలో అంతర్గతంగా ఉన్న పంచతనాత్మకను కూడా బాధ పెడుతూ ఉంటారు. దాని వలన వారి వారి శరీరంలో ఉన్న అంశంలో కూడా కూడిన జీవాత్మ కూడా బాధపడుతుంది. ఇటువంటి వారికి సాత్వికమైన పద్ధతులు తెలియవు. ఈ కఠోర ఉపవాసాలు, కఠిన నియమాలు, మడుగులు, ఇలాగ అర్థం లేని ఆచారాలు, మడులు, అశౌచాలు అవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడలేదు. కానీ మానవులు తమలో ఉన్న దురహంకారంలోనూ, తమ కోరికలు తీరాలనే ఉబలాటంతోనూ, ప్రాపంచిక వస్తువుల మీద ఉన్న ఆసక్తితోనూ, తమ మాటే చెల్లుబాటు అవుతున్న నమ్మకంతో, అధికారం లోను, అన్నిటికీ మించి అవివేకంతోనూ శాస్త్రముల్లో విధించబడినవి అంటూ చెప్పబడుతూ ఉన్నాయి. తమకు ఇతరులకు బాధ కలిగించేవిగా ఉంటూ ఆచారాలను, నియమాలను, తపస్సులను, యజ్ఞ యాగాదులను ఆచరిస్తుంటారు. అటువంటి వారిని పరమాత్మ అచేతన అంటే తెలివి తక్కువ వారు అని అంటూ ఉంటారు. ఇటువంటి వారు చేసే కఠినమైన ఉపవాసాల వల్ల వారే కాకుండా వారిలో అంతర్గతంగా ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మ యొక్క అంశ కూడా శోభిస్తూ ఉంటుంది. దీని అర్థం మనలో ఉన్న చైతన్య శక్తి తగ్గిపోతుంది అని. పని చెయ్యదు, శరీరం శుష్కించదు. ప్రతి దేహంలోనూ అంతర్గతంగా వైశ్వానర అగ్ని రూపంలో ఉన్న పరమాత్మను పచనం చేయటానికే ఆహారం దొరకదు. జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అటువంటి వారు శ్రద్ధ, సంపద, ఆసురి ప్రవృత్తి కలిగి ఉంటారు. ఈ రెండు శ్లోకాలను మరింత వివరంగా తెలుసుకుందాం. ఆ శాస్త్రాలు అంటే చెప్పబడినవి ఆచారాలు, విధులు, వ్యవహారాలు, వాటిని ఎవరూ ఆచరించకూడదు. శాస్త్రములను తెలుసుకొని ఆచరించాలి. లేకపోతే శాస్త్రమును క్షుణ్ణంగా అధ్యయనం చేసిన వారిని అడిగి తెలుసుకోవాలి, ఆచరించాలి. అలా కాకుండా ఎవరికి తోచినట్టు వారు ఘోరంగా తపస్సు చేయటం, భయంకరమైన క్రియలతో తపస్సు చేయటం, తామస ప్రక్రియలు ఇవన్నీ శాస్త్రంలో అంగీకరించదు. అటువంటి శాస్త్ర విరుద్ధమైన క్రియలు ఆసురీ సంప్రదాయాలు. తప్యన్యేతే ఏ తపో జనః అంటే తపస్సు అంటే ఏకాగ్రతతో భగవంతుణ్ణి ధ్యానించటం, మనసులోని మాలిన్యాన్ని పోగొట్టుకోవటం, అంతేకాని శరీరాన్ని క్షీణింప చేసుకోవటం కాదు. ఘోరమైన ఉపవాసాలతో శరీరాన్ని క్షీణింప చేసుకోవటం కాదు. బాధపడి ఇతరులను బాధ పెట్టటము కాదు. లోకానికి ఉపద్రవం కలిగించే తపస్సులు చేయటము కాదు. ఆసురీ లక్షణములు పురాణాల్లో ఇటువంటి తపస్సులు రావణుడు, కుంభకర్ణుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, భస్మాసురుడు చేశారు. అంటే కామ రాగ బలాన్వితాహ అంటే బలం అంటే శారీరక బలమే కాదు, దైవ బలం కూడా ఉండాలి. కానీ చాలామంది క్షుద్ర దేవతలను ఆరాధించి శక్తులను పొందుతుంటారు. వారికి దేవుడు అంటే పడదు. కేవలం తమ కోరికలను తీర్చుకోవటానికి, ఇతరులకు అపకారం కలిగించటానికి క్షుద్ర శక్తులను ఆశ్రయిస్తారు. అఘోరాలు కూడా చేస్తూ ఉంటారు. అది కూడా ఆసురీ సంపద కిందకి వస్తుంది. దీనితో వారు లోకానికి మోసం చేస్తారు, ఇతరులను కూడా క్షుద్ర శక్తులు నమ్మేట్టు చేస్తారు. అప్పుడు దైవం మీద నమ్మకం నశిస్తుంది. అటువంటి వారు తమ కామ కోరికలు తీరటమే ముఖ్యం అనుకుంటూ వారు ఆసురీ ప్రవృత్తి కలిగి ఉంటూ ఉంటారు. అందుకనే కదా శరీరంలో ఉండే పంచభూతాలు, ఇంద్రియాలు కఠిన ఉపాసనలతో శరీరానికి కావలసిన ఆహారం ఇవ్వకుండా శుష్కింప చేయటం, బాధ పెట్టడం ఆసురీ లక్షణం. ఆరోగ్యం కాపాడుకోవటం కాకుండా విరుద్ధంగా చేస్తున్నారు. ఆరోగ్యం కాపాడుకోవటానికి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడిన క్రమ పద్ధతులు, ఉపవాసాలు ఆమోదయోగ్యమే, కానీ మితి మీరకూడదు ఏవైనా. అప్పుడు శరీరం శుష్కిస్తుంది. కొంతమంది మేము ఉపవాసాలు చేశాము, కఠిన ఉపవాసాలు చేశాము, రోజు ఏదో ఒక దేవుడికి ఉపవాసం ఉంటామని గొప్పలు చెప్పుకోవటం, రోజు తినేదానికంటే ఎక్కువ తింటారు. ఇది మంచిది కాదు. శరీర పోషణకు ఎంత ఆహారం ఇవ్వాలో అంత ఆహారం ఇవ్వటం దైవీ సంపద. దానికి భిన్నంగా చేయటం ఆసురీ సంపద. కాబట్టి ప్రతి జీవి శరీరంలో పరమాత్మ ఆత్మస్వరూపుడిగా ఉంటాడు. ఆయనే ప్రాపంచిక విషయాల్లో కలిసి జీవాత్మగా ఉన్నాడు అని చెప్పుకుంటున్నారు. శరీరానికి కావలసిన మితమైన ఆహారం ఇవ్వకపోవటం వలన లోపల ఉన్న జీవాత్మ అంటే ఆత్మారాముడు కూడా క్షోభపడతాడు. అంటే మన దైవాన్ని కూడా బాధ పెట్టినట్టు లెక్క. కాబట్టి ఇతరులను తమను మెచ్చుకోవాలని డాంబికాలతో, అహంకారంతో ఏవేవో కోరికలు శాస్త్ర విరుద్ధంగా చేసే కఠోర ఉపవాసాలు, ఇంద్రియాలను లోపల ఉన్న ఆత్మారాముణ్ణి శుష్కింప చేయటం కూడా ఆసురీ స్వభావమే. కాబట్టి ఇవి తెలుసుకొని పురుషార్థం చేయండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానం అనంతభాయ్ ద్వారా లైవ్లో ఇటువంటి విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీరు పొందగలుగుతారు. అచ్చా, నమస్తే.